Hello guys, welcome to my channel. So నేను ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను, అదొక చిన్న ఫంక్షన్. సో నేను ఎలా రెడీ అవుతాను అని అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇది వచ్చేసి సింపుల్ శారీ, ఎందుకంటే కంఫర్ట్గా ఉండాలి అనుకుంటున్నాను కాబట్టి నేను ఇది చూస్ చేసుకున్నాను. అండ్ నేను ఫస్ట్ రాసుకునే క్రీమ్ ఏంటంటే Mamaearth baby milky soft face cream అనమాట. నేను ఇదే ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే పెద్దవాళ్ళ క్రీమ్స్ వచ్చేసి కొంచెం హార్డ్గా అనిపిస్తాయి నాకు. నేను అందుకే baby milky soft face cream తీసుకున్నా, చాలా బాగుంటుంది. ఏంటంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది ఫేస్ కానీ నెక్ కానీ హ్యాండ్స్ కానీ, చాలా స్మూత్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. దాని తర్వాత నేను డైరెక్ట్గా మేబెలీన్ ఫిట్ మ్యాట్ ప్రాసెస్ అనేసి నేను యూస్ చేస్తాను. ఇదేంటంటే ఏ స్కిన్కైనా సరే భలే మ్యాచ్ అయిపోతుంది, అంటే వాళ్ళ స్కిన్కి తగ్గట్టుగానే దొరుకుతుంది. అండ్ ఇది వాడిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కొన్ని క్రీమ్స్ ఏంటంటే ఏదో మచ్చలు మచ్చలుగా ప్యాచెస్ లాగా అనిపిస్తుంది కదా, కానీ మేబెలీన్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే అదే వాడతాను. అండ్ తర్వాత ఇది మనం డాట్స్ పెట్టేసుకున్న తర్వాత తెలిసిందే కదా, మొత్తం కొట్టేయాలన్నమాట. కొట్టేసుకున్న తర్వాత ఫేస్ అంతా కూడా చెప్పానుగా నెక్ వదిలేస్తే చాలా చండాలంగా ఉంటుంది కాబట్టి నెక్ కూడా నేను అప్లై చేసేసాను. And next Maybelline compact powder. Compact compulsory, ఎందుకంటే మనం వన్స్ ఒకసారి ఏమైనా ఫౌండేషన్ పెట్టిన తర్వాత కాంపాక్ట్ లేకపోతే నిజంగానే పేడ పేడలా కనిపిస్తుంది కాబట్టి కంపల్సరీ యూజ్ చేయాలి. ఆ తర్వాత ఐలైనర్. నిజంగా చెప్తున్నా, ఐలైనర్ లేకపోతే ఫేస్ నిద్రపోయి లేచి వచ్చినట్టే ఉంటుంది. మీరు ఎంత రెడీ అయినా సరే కంపల్సరీ ఐ లైనర్ మాత్రం ఉండాలి. సో నేను బాగానే పెట్టుకుంటాను. చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది, ఈ కన్నుకి ఈ కన్నుకి ఎంత తేడా తెలుస్తుందో. ఇది కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది కదా. సో మనం రెండు కళ్ళకి కూడా సూపర్గా అప్లై చేసేసాను. అండ్ ఇది వచ్చేసి 1 on 1 water proof eyeliner. ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి స్విస్ బ్యూటీ అనేసి మస్కారా, చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ నాది అయిపోయిందబ్బా పెన్సిల్, ఐబ్రో పెన్సిల్, కానీ అది అయిపోయేదాకా యూజ్ చేద్దాం అనేసి నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇది వచ్చేసి దీని మీద నేమ్ కూడా పోయింది, నాకు గుర్తు కూడా లేదు. ఇది నేను ఎక్కడ అంటే బేగం బజార్లో తీసుకున్నా. అండ్ తర్వాత కాటుక, తెలిసిందే కదా, నేను బేసిక్గా కాటుక ఎక్కువ పెట్టను, ఎందుకంటే నావి చిన్న కళ్ళు. ఆ చిన్న కళ్ళకి నేను కాటుక పెడితే ఏంటంటే చాలామంది పెద్ద పెద్ద కాంప్లిమెంట్స్ ఇస్తారు, హే చంద్రముఖి అని. నాకు అంత పెద్ద కాంప్లిమెంట్ ఎందుకని బేసిక్గా నేను ప్రిఫర్ చేయను. బట్ ఇవాళ నేను పెట్టుకోవాలి అని అనిపించింది అనమాట, ఎందుకంటే నా ఫస్ట్ వ్లాగ్ కదా, అందుకే నేను కాటుక పెట్టేశాను. చూడండి, చిన్ని చిన్ని కళ్ళు భలే ఉన్నాను కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంది, లిప్స్టిక్. అది లాక్మే చాలా బాగుంటుంది. నేను వీడియో తీస్తున్నానని మర్చిపోయి ముందే కొంచెం పెట్టేసుకున్నాను అనమాట, అందుకే అంత చిన్న నవ్వు నవ్వాను. కానీ యాక్చువల్గా అది అయిపోయింది. అండ్ చాలా లైట్గా కూడా అనిపించింది ఫేస్, నాకు ఇంకొంచెం బ్రైట్గా కావాలని చెప్పి ఇంకొకటి తీసుకున్నాను. ఇది దీని పేరు ఏంటంటే మ్యాట్ రాయిట్ లిప్స్టిక్ అట. సో ఇది నేను ఫోరం మాల్లో తీసుకున్నా, బాగుంది ఇది కూడా. కాకపోతే లాక్మీనే కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్, చిన్న తెల్లటి స్టిక్కర్ పెట్టుకుని, ఎందుకంటే ఫంక్షన్ కదా, చమక్ చమక్లాడాలి అని చెప్పేసి ఎస్ చిన్నది పెట్టేశాను. అండ్ ఆ తర్వాత హెయిర్కి ఏముంటుంది, ఆబ్వియస్గా మనం స్ట్రైట్నింగ్ చేసుకోవాలి. కానీ నాకు అంత టైం లేదు. ఇప్పుడు నేను స్ట్రైట్నింగ్ చేస్తూ కూర్చుంటా అంటే ఇంట్లో వాళ్ళు తంతారు కాబట్టి తొందర తొందరగా ఏదో నా చిన్న చిన్న జుట్టుని అలా అలా దువ్వేసి, జ్యువెలరీ ఏం పెట్టుకోవాలి, ఇంత సింపుల్ శారీకి నేను హెవీగా పెట్టుకుంటే అందరూ నన్నే చూస్తారు కాబట్టి చిన్న నల్లపూసలు, చిన్న చిన్న ఇయర్ రింగ్స్, చిన్నవేం కాదులే కొంచెం పెద్దవి బట్ బాగుంటాయి. అండ్ నా బ్యాంగిల్ వచ్చేసి ఇది థ్రెడ్ బ్యాంగిల్, ఇది నేనే చేసుకున్నాను ఎప్పుడో, అంటే 2 years అయింది, అందుకే అంత కష్టపడి ఎక్కిస్తున్నాను. అండ్ వాచ్ వచ్చేసి, వాచ్ కొని కూడా 3 years అయిపోయింది. యా, సో ఇది అనమాట. అండ్ ఫైనల్గా పర్ఫ్యూమ్, ఇదే పెద్ద దీనికి చరిత్రే ఉంది, స్కూబా ఉస్తారా. ఎస్, చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి 1900 to 2000 ఉంది ఇది. స్మెల్ మాత్రం లైట్గా పర్ఫ్యూమ్ చేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా నా లుక్ ఇది. సో నేను ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాను. ఎలా ఉంది, బాగుందా? Bye bye.